పలు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల మదిలో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి రాజశేఖర రెడ్డి మాత్రమేనని అనపర్తి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి పురస్కరించుకుని రంగంపేటలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ పేదల మనసులో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి రాజశేఖర రెడ్డి అని అన్నారు. కార్యక్రమంలో జెడ్పీసీ సభ్యుడు Pepakayala Rambabu, Z P cooption member Lanka Chandranna, రాష్ట్ర చేనేత విభాగ కార్యదర్శి పాలాటి వీర నాగేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా కార్యదర్శి అడబాల వెంకటేశ్వరరావు, మచ్చ బుజ్జి, కోటపాడు గ్రామ సర్పంచ్ గవరసాని రాజులక్ష్మి, మర్రిపాడు గ్రామ సర్పంచ్ చిరంజీవి మాధవి, మంగిన రాంబాబు, గన్ను బుజ్జి, అచ్చారావు, మణికంఠ రవి, గ్రామస్థాయి నాయకులు, యువజన సభ్యులు, ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క మరి జయంతి సందర్భంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణం కిందే ఉంది. ఎక్కడికక్కడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కూడా మరి రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తూ అదేవిధంగా పలు సంక్షేమ కార్యక్రమాలు కూడా అమ చేస్తున్నారు. సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇప్పటికీ ఆ కార్యక్రమాలు, ఆ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అమలు చేస్తున్నారు ప్రతి ప్రభుత్వం. అంటే ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఎంత మేలు చేసిందా అన్నది దానికి నిదర్శనమే ఈ రోజుకి ఆ కార్యక్రమాలు అమలవుతున్నాయి. ఆయన ఎన్నో కార్యక్రమాలు అవన్నీ మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఇక్కడ ఈ రోజున రంగంపేట ఇక్కడికి వచ్చాం. మెట్ట ప్రాంతంలో మరి గతంలో అయితే అంతకుముందు చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగా అంటే రాజశేఖర రెడ్డి గారు దండగ కాదు పండగని నిరూపించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతే మరి ఈ విద్యుత్, ఉచిత విద్యుత్ ఇవ్వడం, అదేవిధంగా బోర్ల సంఖ్య కూడా గణనీయంగా పెరిగి ఈ రోజున మరి చాగల్నాడు ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అయిందంటే కారణం ఖాళీగా ఎక్కడా కూడా ఒక ఎకరా కూడా బీడి కింద ఎక్కడా లేదు. దానికి కారణం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు తీసుకొచ్చినటువంటి ఉచిత విద్యుత్. ఆ ఉచిత విద్యుత్తే లేకపోతే ఇక్కడ వ్యవసాయం కూడా ఎవరు కూడా చేసేవాళ్ళు కూడా ఎవరు కూడా ఉండరు. ఎందుకంటే వ్యవసాయం అసలు గిట్టుబాటు అయ్యేదే కాదు.
మరి అటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టిన రాజశేఖర రెడ్డి గారు అందుగురించే పేద ప్రజలకి అదేవిధంగా రైతాంగానికి మరి ఇప్పటికీ కూడా దేవుడిగా కొలుస్తున్నారంటే కారణం ఆయన హయాంలో ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రంగంపేట మండలం వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు.